Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి అంటే ఈరోజు వీడియో జొన్నలతో రొట్టెలు చేసుకుంటాం కదా, జొన్న రొట్టెలు. అది చాలామందికి అయితే సగం సగమే తెలుసండి. కొందరైతే ఆయిల్ రాసి చేస్తున్నారు, కొందరు మామూలుగా పేపర్తో చేసి వేస్తున్నారు, చాలా రకాలుగా చేస్తున్నారు. నేను చూశాను. నేను పల్లెటూరులో పుట్టి పెరిగిన దాన్ని కాబట్టి నాకు అక్కడ ఎలా చేసుకుంటారు ఫస్ట్ నుంచి ఏంటి దాని ప్రాసెస్ అని పూర్తిగా నాకు తెలుసండి. మీకు కూడా షేర్ చేసుకుందాము. ఎక్కడి నుంచి అంటే జొన్నలు వేసి ఆడించడం పిండి మర్ర దగ్గర నుంచి అంతా నేను పూర్తి ప్రాసెస్ అయితే మీకు చూపిస్తున్నానండి. ఒకవేళ లెంత్ ఎక్కువ అయిపోతే నేను టూ పార్ట్స్గా చేస్తాను, దాన్ని మీరు కంపల్సరీగా చూడండి. చాలామందికి అయితే తెలీదు పూర్తి ప్రాసెస్, అందుకని చెప్పేసి నేనైతే ఈ వీడియోలో పూర్తిగా స్టెప్ బై స్టెప్ అంతా మీకు చూపించాలని అనుకుంటున్నానండి. నా వీడియో చూసి కనీసం ఒక ఇద్దరు ఇద్దరు కానీ ముగ్గురు కానీ నేర్చుకున్నా చాలండి. అందుకని చెప్పేసి నేనైతే పూర్తిగా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. తర్వాత కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ అండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చే ప్రాసెస్ ఏంటన్నది మీకు చూసి నచ్చితే కనుక కామెంట్ చేయండి, బాగా చేశారు సిస్టర్, లేకపోతే బాగా చేయలేదు సిస్టర్, ఏదో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఓకేనా? మీకు అయితే చేసి చూపిస్తాను. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూడండి. ఫస్ట్ అయితే జొన్న పిండి ఎలా ఆడించుకోవాలని స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే నీట్గా ఇందులో ఎక్స్ప్లెయిన్ చేశానండి. మీరు మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా మొత్తం అయితే చూసేయండి. ఇవైతే మా పొలంలో పండిన జొన్నలండి. అమ్మ క్లీన్ చేసి మొత్తం ఏవీ లేకుండా పురుగు చెక్కలు అలాగ వస్తాయి కదా, ఆకులు ఏమీ లేకుండా మా అమ్మ క్లీన్ చేసి మొత్తం నాకైతే పంపించిందండి. మా అమ్మ వాళ్ళు ప్రతి సంవత్సరం జొన్న అయితే వేస్తారు పంట వాళ్ళు తినడానికి. పల్లెటూరులో అయితే పొద్దున సాయంత్రం ఇరవై రొట్టెలు అయితే చేసుకుంటామండి మేము. పొద్దున సాయంత్రం అయితే ఇవే తినేవాళ్ళము. అన్నం చాలా తక్కువ అండి, రైస్ చాలా తక్కువగా తినేవాళ్ళము. అందుకనే ఇప్పటికి కూడా వాళ్ళు చాలా బలంగా ఉంటారు, ఏ పనైనా చేయగలుగుతున్నారు, అంత ఎండలో అయినా పని చేయగలుగుతున్నారంటే కేవలం కారణం ఏంటి అంటే ఇలాంటి జొన్నలు, రో కొర్రలు, సజ్జలు ఇలాంటివి తినేవాళ్ళు గట్టిపడ్డారు అనమాట. అందుకే ఊరు వెళ్ళిన రోజు నుండి ఉన్న రోజులు అక్కడైతే రొట్టె చేయించుకొని తింటానండి. నాకు చాలా ఇష్టం, బలం కూడా. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఒక క్యాన్ తీసుకోండి. ఒక క్యాన్ తీసుకొని మీకు కావాల్సినన్ని జొన్నలు అయితే తీసుకోండి. పొలంలో ఆడి పండిన జొన్నలు అయితే తీసుకోండి, మీకు చాలా హెల్దీ కూడా, అవి ఫ్రెష్గా ఉంటాయి. మా అమ్మ వాళ్ళ పొలంలో పండిన జొన్నలండి. ఇప్పుడు ఎందుకు కొలత అంటే పిండి మర్ర దగ్గర అడుగుతారు కదా ఎన్ని కేజీలు అమ్మ అని, అందుకని నాకైతే ఈ గ్లాస్తో ఫోర్ గ్లాస్ తీసుకుంటే కేజీ అవుతాయండి. అందుకని చెప్పేసి నేనైతే నాకు ఈ క్యాన్కి సరిపడా జొన్నలు అయితే తీసుకుంటున్నాను. ఎక్కువ పిండి ఆడించుకున్న ఇంట్లో పురుగు పట్టేస్తుందండి, అందుకని అప్పుడప్పుడు ఆడించుకొని ఫ్రెష్గా అయితే పెట్టుకుంటాను నేను. నేనైతే నాలుగు గ్లాసులు జొన్నలు తీసుకున్న తర్వాత అందరైతే జొన్నపిండి ఓన్లీ జొన్నలు వేసి పిండి ఆడించుకుంటారు. అలా చేయడం వల్ల ఏంటంటే రొట్టి తొందరగా మాడిపోతుంది. అలా కాకుండా మీరు జొన్నలు వేసిన తర్వాత నాలుగు గ్లాసులు జొన్నలు వేసిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ రేషన్ బియ్యం అయితే వేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటాయి. కొంచెం గట్టిగా కూడా వస్తాయి రొట్టెలు. మరీ నమలు లేకుండా కాదు, మామూలుగా ఉంటాయి. మళ్ళీ చపాతీలాగా ఉన్న చపాతీ టేస్టే వస్తుంది, జొన్న టేస్ట్ రాదు. అందుకని కొంచెం రైస్ అయితే కలుపుకోండి. ఇలా రైస్ కలుపుకున్న తర్వాత పిండి అయితే ఆడించేసుకుందామండి. నేను అయితే పిండి ఆడించుకోవడానికి నైట్ వెళ్ళాలి, ఇక్కడ దగ్గరలో అయితే లేదు. చూడండి, నేను అక్కడి వరకు పిండి నాకు అక్కడి వరకు వస్తుందండి, అందుకనే కొంచెం తక్కువే తీసుకున్నాను. మీరు కూడా కొంచెం తక్కువ పిండి ఆడించుకోండి, ఎందుకంటే ఎక్కువ ఆడించుకున్నా మీరు ఎప్పటికో కదా చేసుకుంటారు. రోజు చేసుకున్న వాళ్ళైతే ఎక్కువ ఆడించుకోవచ్చు, అప్పుడప్పుడు ఆడించుకున్న వాళ్ళైతే కొంచెం తక్కువే ఆడించుకోండి. పిండి ఫ్రెష్గా ఉన్నప్పుడే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను సెకండ్ పార్ట్ కూడా చేస్తానండి. మొత్తం ఈ వీడియోలో లెంత్ అయిపోతుంది, అందుకనే సెకండ్ పార్ట్ అయితే చేస్తాను. చాలా టేస్ట్గా బలంగా ఉంటాయండి రొట్టెలు వాడడం వల్ల. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you so much. Thank you for watching. రొట్టెలు తిన్న బలం ఎక్కడా ఉండదండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఇంట్లో. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేస్తే మీకు పర్ఫెక్ట్గా జొన్న రొట్టెలు వస్తాయి. Thank you, thank you for watching.